Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మనం ఏ పనన్నా స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ అయితే వినాయకుడిని అయితే పూజిస్తాం కదండి. అది ఎడ్యుకేషన్ బట్టి, లేదంటే పొలాల్లో కానీ, లేదంటే బిజినెస్లో కానీ, దేనికైనా సరే ఫస్ట్ అయితే వినాయకుడినే కదండి మొక్కుతాము. ఆ వినాయకుడి ఆశీస్సులు మీకు నాకు ఎప్పుడు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో ఏంటన్నది ఆల్రెడీ అర్థమైంది కదండి. సో మా ఇంటి వినాయక చవితి అంటే మా ఇంట్లో మేము ఎలా చేసుకున్నాం అన్నది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. సో నేనైతే ఫస్ట్ టైం అయితే చేసుకుంటున్నానండి వినాయక చవితి అయితేని. అంటే ఇంటికాడ ఉన్నప్పుడు అత్తయ్య వాళ్ళ దగ్గర, అమ్మ వాళ్ళ దగ్గర చేసుకునేదాన్ని, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే అసలు చేసుకోలేదన్నమాట. టూ ఇయర్స్ నుంచి అయితే నేను వినాయక చవితి చేసుకోవడానికి అయితే అవ్వలేదు. ఈ ఇయర్ ఎలాగైనా సరే తప్పకుండా కుదిరింది కాబట్టి నేను మిస్ కాకుండా ఈ వినాయక చవితి అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం చేసుకుంటున్నాను కాబట్టి ఎలా చేసుకుంటున్నాను అన్నది మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంత అలా చేసుకుంటానని చెప్పేసి నేను అస్సలు అనుకోలేదన్నమాట. ఏదో సింపుల్గా అయిపోద్ది కదా అనుకున్నాను, కానీ ఇంత గ్రాండ్గా చేసుకుంటానని చెప్పేసి అనుకోలేదు. నా విషయంలో ఇది పెద్దదే. సో మీకు ఏదైనా సింపుల్గా కనిపించచ్చేమో కానీ నాకు మాత్రం ఇది పెద్ద విషయమేనమాట. అయితే ఇక్కడ మార్నింగే లేసానా, లేచి ఆల్రెడీ నైట్ అన్ని పనులు చేసుకున్నాను కాబట్టి మార్నింగ్ లేచి కౌంటర్ టాప్ మీద అయితే పసుపుతో ఈ విధంగా అయితే ముగ్గు కింద అయితే వేసుకున్నానండి పసుపుతోటి. తర్వాత నా దగ్గర రోలు ఉన్నది కదండి, ఆ రోలుకి కూడా ఇలాగ బుట్టలు అయితే పెడుతున్నాను అనమాట. కౌంటర్ టాప్ మీద ముగ్గులు ఏమి ఎక్కువ పెట్టట్లేదు, ఎందుకంటే మళ్ళీ వంట చేయాలి కదా. వంట చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ ముగ్గులన్నీ చెరిగిపోతా చిరాగ్గా కనిపిస్తున్నాయి. అలా ప్లెయిన్గా ఉంటేనే బెటర్ అనిపించింది అనమాట. ఇంకా స్టవ్ కింద ఇంకా సింక్ పక్కన అయితే చిన్న ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకోండి ఈ విధంగా రోలుకి అయితే మొత్తం బొట్లన్నీ పెట్టేసి ముగ్గు మధ్యలో అయితే పెట్టాను అనమాట. ఇంకా తర్వాత సింక్ పక్కన అయితే ఈ విధంగా సింపుల్గా డిజైన్ అయితే వేసుకున్నానండి. నాకు ముగ్గులు అస్సలు రావన్నమాట. ఏదో వచ్చిన ముగ్గు రెండు మూడు సార్లు అలా వేస్తూ ఉంటాను. అలా ఒక్కోసారి ఒక్కొక్క ముగ్గు అయితే ట్రై చేస్తూ ఉంటాను. సో ఈ విధంగా ఈ పక్కనైతే సింపుల్గా ఇలా అయితే వేసేసుకున్నానండి. ఇంకెక్కడ వేయలేదనమాట. తర్వాత స్టవ్ కింద అయితే ఈ విధంగా సింపుల్గా రెండు గీతల కింద అయితే పెట్టేసుకొని ఇంకా స్టవ్ ఎదురుగుండా కూడా ఒక చిన్న ముగ్గు కింద అయితే వేసేసాను. ఇంకా కౌంటర్ టాప్ నిండా వేస్తుండేనేమో అంత బాగుంటలేదు, అందుకే ఇలా వేసేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. యాక్చువల్లీ నేను చాలా సింపుల్గా చేసుకుందాం అనుకున్నాను కదా, కాకపోతే అలా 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 ప్రసాదాలు కూడా పెరిగిపోయినాయి అనమాట.
సో ఈ రోజైతే వినాయక చవితి కదండి. ముందే మీ అందరికీ హ్యాపీ వినాయక చవితి. సో ఈ వినాయక చవితి ఈ రోజు నేను ఎలా చేసుకున్నానో చూపిస్తాను. సో ప్రస్తుతానికి అయితే వంటలు అయితే అవుతున్నాయి అనమాట. మీకు ఏమి షేర్ చేయలేదు వంటలు అయితేని. సో నేను అన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను, దేవుడి కాడ ఎలా పెట్టుకున్నాను, నేను పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తాను. సో మీరందరూ వినాయక చవితి ఎలా చేసుకున్నాను అనేది తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. సో ప్రస్తుతానికి అయితే ఇక్కడ కుడుముల కోసం అయితే చేస్తున్నానండి. సో కుడుముల కోసం అయితే అవుతుంది. రైస్ అయితే ఆల్రెడీ వండేసాను. ఇక్కడ పులిహోర కోసం అని చెప్పేసి చింతపండు అయితే ఉడకబెడుతున్నాను. సో గారెలు వేసాను, అలాగే పరమాన్నం కూడా వండాను అనమాట.
ఇదే ఫస్ట్ టైం చేసుకుంటున్నానండి. కింద అయితే చాలా వర్క్ అయితే జరుగుతున్నట్టుంది, సౌండ్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో నేనైతే ఫస్ట్ టైం అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడికి వచ్చి టూ ఇయర్స్ అయిపోతుంది. టూ ఇయర్స్ కూడా నేను ఆ రెండు సార్లు కూడా చేసుకోలేదనమాట. ఆ రెండు సార్లు చేసుకుందామన్నా ఏదో ఒకటి ఆటంకం అయితే వచ్చేసింది నాకు, ఇంక అందుకే చేసుకోలేదు. ఇయర్ ఎలాగైనా చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. అది కూడా మా అబ్బాయికి చాలా ఇష్టమండి వినాయక చవితి అంటేని. అప్పుడు రెండు సార్లు కూడా వినాయక చవితికి చేసుకుందాం, మనం ఒక బొ- ఒక బొమ్మను తెచ్చుకుందాము, వినాయకుని తెచ్చుకుని మనం ఇంట్లో పెట్టుకుందాం అని చెప్పేసి అంటా ఉండేవాడు. కాకపోతే నాకు కుదరలేదు చేయడానికి. సో ఇయర్ అయితే నేను వినాయకుడిని అయితే తీసుకుని వచ్చాను. యాక్చువల్లీ మట్టి వినాయకుడిని అయితే కొందాం అనుకున్నాం కానీ కొనలేకపోయామన్నమాట. సో మట్టి వినాయకుడిని పెడితే చాలా మంచిది. కాకపోతే మట్టి వినాయకుడిని అయితే తీసుకురాలేదండి, మా పిల్లల వల్ల అయితే తీసుకురాలేదు. అయితే ఇంకా మామూలు విగ్రహం అయితే తీసుకుని వచ్చాము. సో అదైతే నిన్న వీడియోలో మీకు అంత క్లియర్గా చూపించలేదు, ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు అయితే చేస్తున్నానండి. వినాయకుడికి చాలా ఇష్టం కదా కుడుములంటేని. సో కుడుములు అయితే చేస్తున్నాను. అలాగే గారెలు వేసేసాను ఆల్రెడీ. గారెలు ఎందుకు వేసానంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి వేసాను అనమాట. పిల్లలు పూజ అయ్యేదాకా ఉండరు కదండి, మళ్ళీ నన్ను ఏదో ఒకటి డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, ఆకలేస్తుందని చెప్పేసి అంటారని చెప్పేసి పప్పు అయితే నానబెట్టి గారెలు అయితే వేసాను. సో ఎలాగో వేసాను కదా అని చెప్పేసి ఒక తొమ్మిది గారెలు అయితే తీసి పక్కన పెట్టాను అనమాట. సో అక్కడైతే కుడుములకి అది ఉక్కుతా ఉన్నదనమాట పిండి అయితేని. ఈ లోపలనే నేను డెకరేషన్ అయితే చేస్తున్నాను. ఇవి డెకరేషన్ ఐటమ్స్ వచ్చేసి లాస్ట్ ఇయర్ తీసుకున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతాన్ని తీసుకున్నాను కదండి, అప్పుడు డెకరేషన్ చేసి చూపించాను కదా, సో అవేనమాట అవి. అయితే ఇంకా మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళి అయితే వచ్చారండి. నేను లెవెన్ లెవెన్ దాటిన తర్వాత పూజ అయితే చేసుకున్నాను, అప్పుడే మంచిదని చెప్పేసి అన్నారు. ఇంక అందుకే లెవెన్ దాటిన తర్వాత అయితే పూజ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఈ లోపల మా హస్బెండ్కి ఏదో పని ఉన్నదని చెప్పేసి ఆయన డ్యూటీకి వెళ్ళి వచ్చేసారు. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంకా మామిడాకులు అయితే కడుతున్నారు. ఇంకా నేను కూడా ప్రసాదాలన్నీ రెడీ చేసుకున్నాను. ఇంక నేను కూడా శారీ కట్టుకుని అయితే వచ్చేసాను అనమాట. పిల్లలిద్దరిని రెడీ చేసాను. నిన్న వినాయకుని తీసుకొత్తాకి వెళ్ళాం కదండి, అప్పుడైతే ఈ పీట తీసుకున్నాను అనమాట. ఈ పీట ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదు. ఇంక ఈసారి అయితే తీయేసుకున్నాను. ఎందుకంటే దేవుణ్ణి పెట్టుకోవడానికి గట్టా నా దగ్గర అంత పీటలు ఏం లేవండి, ఏదో ఒకటి పెట్టి పెడతా ఉంటాను. సో ఇలాంటిది ఒక పీట తీసుకుంటే బాగుంటది కదా అనిపించి ఇంక ఈ పీట అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఈ పీటని తడి క్లాత్ పెట్టి ఒకసారి మొత్తం అంతా తుడిచేసాను. తుడిచేసిన తర్వాత దానిపైన నేను పసుపు కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసిన తర్వాత అప్పుడైతే ముగ్గు అయితే వేస్తున్నానండి. సో ఈ విధంగా ముగ్గు వేసేసిన తర్వాత అక్కడైతే పెట్టేసాను అనమాట. యాక్చువల్లీ ఒక ప్లాన్ అనుకున్నాము, కాకపోతే అవి ప్రసాదాలు కట్ట పెట్టడానికి కుదరట్లేదు అని చెప్పేసి మళ్ళీ అది మార్చేసామన్నమాట. చూపిస్తానండి. ఇక్కడైతే నేను రెడీ చేసిన ప్రసాదాలన్నీ ఈ విధంగా పేపర్ ప్లేట్లు అయితే వేసుకుంటున్నాను. నా దగ్గర అన్ని కప్పులు లేవు, అన్ని ప్లేట్లు లేవు, నా దగ్గర పేపర్ ప్లేట్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఏమైతే ఏమున్నదండి, దేవుడికి మనస్ఫూర్తిగా పెట్టుకోలే గాని అందులో పెట్టారు ఇందులో పెట్టారు అని చెప్పేసి దేవుడు ఏం చూడరు కదా.
అంటే దేవుడు ఏమనుకోడు కదా. సో మనకి నచ్చినట్టు మన మనస్ఫూర్తిగా మనం ఇన్ని చేయి ఇన్ని చేసి పెట్టకపోయినా సరే ఏదో మనకు నచ్చిన ఒక ప్రసాదం చేసి పెట్టినా సరే ఆ దేవుడు మనం మనస్ఫూర్తిగా పెడితే ఆ దేవుడే స్వీకరిస్తాడు. సో నాకు ఇన్ని ప్రసాదాలు పెట్టండి, అన్ని పెట్టండి అని చెప్పేసి దేవుడు మనకి ఎప్పుడూ చెప్పలేదండి. సో మనకి తోచినంతలో మనకు ఉన్నంతలో మనం మనస్ఫూర్తిగా మనం చేసుకుంటేనే బెటర్ అనమాట. ఈ రోజు ఇది పెట్టలేదు, అయ్యో అది పెట్టలేదు, ఇది ఇది ఇలా చేయలేదు, అది అలా చేయలేదు అని అనుకోకూడదు. మనకు తోచినట్టు మనకు నచ్చినట్టు పెట్టుకుంటే అదే మనకి బెటర్ అనమాట. సో వాళ్ళు ఎన్నో పెట్టారు, మనం వాళ్ళు అలా చేసుకున్నారు, మనం ఇలా చేసుకున్నాం అని చెప్పేసి అనుకుంటే మనం చేసిన ఫలితం కూడా ఉండదు. సో ఎప్పుడూ సరే మనస్ఫూర్తిగా చేసుకోండి, అయ్యే ఫలితాలు అన్నవి మీకే దక్కుతాయి. సో అది లేదు ఇది లేదు అనకుండా ఉన్నట్లోనే సర్దుకుంటూ పెట్టుకోండి. సో నేనైతే ఉన్నట్లోనే నాకు తోచినట్టయితే నేను పెట్టుకున్నానండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ప్రసాదాలన్నీ ప్లేట్లు అయితే వేసి ఎట్టేసాను. ఆ తర్వాత గడపకైతే ముగ్గు అయితే వేసుకున్నానండి. గడప అంటే ఏముండదండి, మొత్తం అంతా అలాగే ఉంటది. కాకపోతే ఎదురు అలాగా కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దానిపైన అయితే ముగ్గు అయితే వేసాను అనమాట. అయితే ముగ్గు పెట్టచ్చు. సో నేను చాక్ పీస్తో ముగ్గు పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా నాకు అంత టైం లేక ముగ్గు అయితే పెట్టలేదు. యాక్చువల్లీ కనిపిస్తుందా లేదా నాకు డౌట్ అయితే ఉన్నదనమాట, అందుకే ముగ్గు అయితే పెట్టలేదు. ఆ ఇంకా వరిపిండితో పెడదామంటే ఇంకా చాలా లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఇంకా అలాగా గుమ్మం ముందు అయితే పెట్టేశానండి. ఇక్కడ డోర్కి వచ్చేసి నేను ఈ విధంగా అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుంటే చాలా మంచిదంట. యాక్చువల్లీ వరలక్ష్మి వ్రతానికి వేసుకుందాం అనుకున్నాను, కానీ అప్పుడైతే మర్చిపోయాను వేయడం, తర్వాత గుర్తొచ్చింది. ఈ రోజు అయితే ఇంక కంపల్సరీగా ఇంక ముగ్గు పెట్టినప్పుడు అయితే వేసేసాను అనమాట. మీరు కూడా తప్పకుండా వేసుకోండి, అలా వేసుకుంటే చాలా మంచిదంట.
దేవుడి దగ్గర పెడతాం లేదా? పదండి. అలాగే అనండి. జై బోలో ganesh మహారాజ్ కి జై, బోలో ganesh మహారాజ్ కి.
సో చూస్తున్నారు కదండి, మా ఇంటి బుజ్జి గణపయ్య అయితే తీసుకొచ్చేసాము. యాక్చువల్లీ ముందు ఒకలా పెడదామని చెప్పేసి అనుకున్నాం కదా, అప్పుడైతే ప్రసాదాలు పెట్టడానికి అయితే అవ్వలేదన్నమాట. ఇప్పుడు మొత్తం కింద ఆ దేవుడి ఫొటోస్ అన్ని తీయేసి ఒక క్లాత్ అయితే వేసుకున్నాను. ఆ క్లాత్ వేసుకున్న తర్వాత ఈ దేవుడి ఫోటో ఇలా మధ్యలో అయితే పెడుతున్నాను. నేను పీట మీద ఒక ప్లేట్ వేసి అందులో బియ్యం, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసిన తర్వాత అప్పుడు వినాయకుడిని అయితే పెట్టాను అనమాట. క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. సో ఈ విధంగా దేవుడిని అయితే అరేంజ్ చేసుకున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత అసలు దేవుడి గదికే లుక్ అయితే వచ్చేసింది అనమాట. ఎంత బాగా కనిపించాడంటే ఆ డెకరేషన్ కి, ఆ పీటకి, ఆ పక్కనున్న ఫొటోస్ కి నాకు చాలా బాగా అనిపించింది. ఇలాగే డెకరేషన్ ఉంచుకుంటే బాగుండు కదా అని అనిపించింది అనమాట నాకైతేని. సో మిగతా ఫొటోస్ అయితే ఉన్నాయి కదండి, దేవుడి ఫొటోస్ అన్నిని, అవన్నీ ఇలా పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. వినాయకుడి విగ్రహం వచ్చేసి ఈ విధంగా అయితే పీట మీద అయితే పెట్టుకున్నాను. సో నేనైతే వినాయకుడికి దండ అయితే గుచ్చానండి.
పువ్వుల దండ గుచ్చాను అనమాట. ఆ పువ్వుల దండ అయితే వేస్తాను. మిగతా ఫొటోస్కి ఏంటంటే ఇలాగైతే కింద అయితే పెట్టేశాను. పైన ఫొటోస్ పెడుతుంటే ఉండట్లేదు, ముందు కడిపోతున్నాయి. అందు గురించి అని ఇలా కింద అయితే పెట్టేశానండి. ఇప్పుడు దేవుడికి వేస్తున్నాను కదా గణపయ్యకి, ఆ దండ వచ్చేసి నేనే గుచ్చాను అనమాట. సో మనం ఇలాగ విడి పువ్వులు తెచ్చుకుని గుచ్చుకుంటేనే బెటర్. మనకి దండ అనుకోండి చాలా కాస్ట్ తీసుకుంటున్నారు. ఆయన ఇప్పుడు పువ్వులు కూడా చాలా కాస్ట్ అయిపోయినాయండి. ఇదివరకు పది రూపాయలకి ఇప్పుడు వచ్చినాయి, ఇప్పుడు మొత్తం పెట్టిన పువ్వులన్నీ వచ్చాయి అనమాట. సో ఈ పువ్వులన్నీ ఎంతో తెలుసండి, ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. అంటే యాభై రూపాయలు అయితే తీసుకున్నారు. అంత రేట్ వెళ్ళిపోయినాయి పువ్వులు అయితేని. అంటే ఇప్పుడు పూజలు గట్రా ఎక్కువ చేసుకుంటారు కదండి, ఇంకా వాళ్ళు కూడా పెంచాలి కదా, ఇంకా అందుకే మొత్తం పెంచేశారనమాట. పది రూపాయలకి వచ్చి పూలు యాభై రూపాయలకి అయితే ఇచ్చారు. ఇంకా పత్తులు కూడా తీసుకొచ్చాము. సో వినాయకుడికి గరిక అంటే చాలా ఇష్టం కదండి. ఇంకా రెండు వైపులా గరిక పెట్టేసి ఇంకా తులసి మాల కూడా, అంటే తులసి కూడా ఉన్నదనమాట. ఇంకా అవి కూడా పక్కన పెట్టేశాను. ఇంకా మామిడాకులు కూడా తీసుకొచ్చారు కాబట్టి ఇంకా అలా అయితే దేవుడి పక్కన అయితే పెట్టేశానండి. ఇక్కడైతే ఇప్పుడు నేను చేసిన ప్రసాదాలన్నీ ఇంకా దేవుడి చుట్టూరు అయితే పెడుతున్నాను. ఇక్కడ నేను ఏమేం ప్రసాదాలు చేశానంటే దేవుడికి ఎంతో ఇష్టమైన మెయిన్ కుడుములు అయితే చేశానండి. అలాగే గారెలు, పరమాన్నం, పులిహోర, ఇంకా స్వీట్స్ అయితే తీసుకుని వచ్చారు. వడపప్పు, ఇంకా సలివిడి, పానకం అనమాట. దేవుడికి లడ్డు కూడా ఇష్టం కాబట్టి లడ్డు కూడా తీసుకొచ్చారండి. ఇంక ఇవన్నీ నేను చేసినవి అనమాట ప్రసాదాలు అయితేని. ఇప్పుడు నేను పెడుతున్నాను కదండి, అది వచ్చేసి మోదక్ అనమాట. ఇది నార్త్ సైడ్ ఎక్కువ పెడతా ఉంటారు, ఇక్కడ అందరూ అయ్యే పెడతారనమాట. దాని పేరు మోదక్ అంటారు. సో అది చాలా రకాలుగా చేస్తారండి. ఒక్కొక్కరు కోవాతో చేస్తారు, ఒక్కొక్కరు బియ్య పిండితో చేస్తారు. ఇది వచ్చేసి బెల్లం మోదక్ అనమాట. సో ఇది మా హస్బెండ్ వెళ్ళి తీసుకుని వచ్చారు. వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు వెళ్తే ఇవి మేము కూడా పెడతామని చెప్పేసి వాళ్ళు అన్నారంట. సరేలే దేవుడికి పెట్టిందే కదా అని చెప్పేసి మోదక్ అయితే తీసుకుని వచ్చారు. అయితే నేను పాలవెల్లి అయితే కడతలేదండి, ఎందుకంటే ఇక్కడ లేదనమాట మా దగ్గర పాలవెల్లి, ఇక్కడ ఎవరు కట్టరు కాబట్టి ఇక్కడ ఎక్కడ దొరకవు అనమాట అవి అయితేని. ఇంక అందుకే ఇలాగా పసుపు కుంకుమ పెట్టేసి దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. పాలవెల్లి ఉన్నదనుకోండి దానికి అంతా కట్టేసి పెడతాం కదా, ఇంకా అలా కుదరలేదనమాట. ఇంక అందుకే ఇలా మొత్తం అంతా అరేంజ్ చేసుకున్నానండి. ప్రస్తుతానికి అయితే డెకరేషన్ ఇంకా దేవుడి దగ్గర అలంకరణ పూర్తయిందనమాట.
పడింది అలానే ఏం కాదు.
గాడి కావాలి.
అరే గారి తిందికేనరా ఇప్పుడు దేవుడు దేవుడిని నైవేద్యం పెట్టిన తర్వాత గారి కాసేపు అలా కూర్చొని తినకుండా దేవుడు కొట్టేస్తాడు. శివో నామరో భాగ్యం యాదేవి సర్వమంగళ తయో సంస్కరణ నాతుసం సర్వతో జయమంగళం. పీట మీద కూర్చోవాలని మా ఆవిడ కూర్చుంది. లంబోదస దరస్స వికటో విఘ్నరాజో గణాదీప ధూమరు చెప్పు నేను చెప్తాను. సుముహూర్తకాలే సూర్యదీనం నవానాం గ్రహణం అనుకూల ఫలసిద్ధిరస్తు.
ఓకే.
మేమైతే కథ చదువుకుంటా పూజ అయితే చేస్తున్నామండి. చాలామంది చేస్తూ ఉంటారు కదా కథ చదువుకుంటాని. కొంతమంది ఏంటంటే విన్న కథే కదా, చెప్పిన కథే కదా అని అనుకోకండి. ఎప్పుడూ సరే మనం పూజ చేసుకున్నప్పుడు కథ అయితే చదువుకోవాలంట. సో అందుకే ఇక్కడ మా హస్బెండ్ అయితే కథ చదువుతున్నారు. కథలో మనం ఏమైతే చెయ్యాలో అవన్నీ నేను చేస్తూ ఉన్నాను అనమాట. అయితే మా బుజ్జి గణపయ్యకి అయితే ఆకలేసేస్తుందంటండి. అది మా విరాజ్కి అయితే ఆకలి వేస్తుందంట. ఆ దేవుడి కాడ పెట్టిన లడ్డు నేను తింటానని చెప్పేసి ఒక లడ్డు అయితే ఆల్రెడీ మాకు బుజ్జి గణపయ్య అయితే తినేశాడు. మా అమ్మాయికి ఏమో గారె కావాలంటే అండి. సో దేవుడికైతే తొమ్మిది గారెలు అయితే తీసాను కదా, ఇంకొక గారె అయితే మిగిలిందనమాట. సో ఆ గారె తెచ్చుకొని అయితే తింటుందనమాట. పిల్లలు అంతే కదండి, వాళ్ళకి ఆకలేస్తుందని చెప్పేసి ముందే నేను ఆ గారెలు రెడీ చేసి వాళ్ళకైతే పెట్టేశాను. వాళ్ళు తినేశారు. ఇంకా పూజ అయితే మేము లెవెన్ థర్టీ ఆ టైంకి అయితే స్టార్ట్ చేసాం కదండి. ఇంకా ఆ టైంకి మళ్ళీ ఆకలేస్తుంది కాబట్టి ఇంక వాళ్ళు స్టార్ట్ చేశారనమాట. మా ఇంటి వినాయక చవితి, మా ఇంటి బుజ్జి గణపయ్య పూజ అయితే ఈ విధంగా జరిగిందండి. చాలా అంటే చాలా బాగా చేసుకున్నాం అనమాట. సో ఇదండి, ఇలా అయితే చేసుకున్నాం అనమాట. మీకు ఎలా అనిపించింది ఏంటన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఎలా చేసుకున్నారన్నది కూడా కామెంట్ చేయండి. మేమైతే ఇంకా పూజ అయినప్పటికీ వన్ వన్ అయితే అయిపోయిందనమాట. ఇంకా డైరెక్ట్ ఇంకా ప్రసాదాలు అయితే తినేస్తున్నాము. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్. Bye bye.